Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి పట్టణ ప్రముఖులకి, వ్యాపారస్తులకి, ఇక్కడ వచ్చిన మీరందరికీ సాయంకాలం గుడ్ ఈవినింగ్ అందరికీ. ఎందుకంటే రామారావు గారు ఈరోజు మాకు మంచి పని చేశారు. మీరు ఒక్కొక్కరు వచ్చి మాట్లాడడం కంటే అందరినీ ఒకసారి పిలిచేసి అందరితో మాట్లాడేస్తే ఈ టౌన్లో ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే ఈ మధ్య ఎక్కువ నేరాలు జరుగుతున్నాయి, అన్ని చోట్ల జరుగుతున్నాయి, మన దగ్గర తక్కువ జరుగుతున్నాయి. కానీ జాగ్రత్త ముఖ్యం కాబట్టి దాని గురించి చెప్పడానికి, అలాగే దాని పనిలో పనిగా అసలు మీరందరూ ఇక్కడ గ్యాదర్ అయితే మీ అందరితో ఒకసారి మాట్లాడగలిగితే మీకున్న ఏమైనా అనుభవాలు కానీ, సమస్యలు కానీ, కానీ ఎలా ఉంది మీ ఆలోచన ధోరణి, ఎలా ఉంది పోలీస్ గురించి కానీ, ఏం చేస్తున్నారు కానీ, మీకు ఎట్లా ఇంకా ఏం చేస్తే మేము మీకు సర్వీస్ లభిస్తుందనే ఆలోచన ఏదైనా ఉంటే అవి తెలియజేస్తారనే ఉద్దేశంతో డిఫరెంట్ డిఫరెంట్ మీకు ఈ అసోసియేషన్ నుంచి వ్యాపారస్తులు కూడా డిఫరెంట్ ఉంటారు, రకరకాల వ్యక్తులు ఉంటారు. అందుకని ఈరోజు మా సిఐ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ ఎక్కువ కేసులు, మనుషులు, పిటిషన్లు బిజీగా ఉంటాడు కాబట్టి సిఐ గారి దగ్గర ఆఫీస్కి వెళ్ళి మాట్లాడవచ్చు. మా ఆఫీస్ కూడా ఎప్పుడైనా వచ్చి ఇంకా దాని సమస్యల గురించి కానీ ఏదైనా చెప్పాలనుకున్నా కానీ వచ్చి మాట్లాడవచ్చు. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ బయట జరిగే నేరాలు గురించి సిఐ గారు చెప్పింటారు. బయట రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నేరాల నివారణకి ఈ సైబర్ నేరాలు తీవ్రంగా జరుగుతున్నాయి. ఈ మధ్య మీరు చూస్తుంటారు, యూట్యూబ్లో చూస్తుంటారు. మా అవగాహన కార్యక్రమాలు మేము పెట్టేదంతా బహుశా మీకు వీడియో రూపంలో మీకు చేరుతున్నాయి లేదా, ఎవరన్నా చేరినాయా మీకు ఇక్కడ న్యూస్లో పెడుతుంటారు కదా, మన దర్శి కాన్స్టిట్యున్సీ యూట్యూబర్స్ అంతా పెడుతుంటారు.